Teenmar Review. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో MX ప్లేయర్లో రిలీజ్ అయిన లూట్ కాండ్ అనే ఒక వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఉంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఈ వెబ్ సిరీస్లో చూసుకుంటే మాత్రమే ఫస్ట్ ఒక పాయింట్ చెప్పాల్సింది డ్యూరేషన్ అనమాట. So duration more than half an hour ఉంది, లైక్ 35-40 మినిట్స్ మధ్యలో ఉంది. అండ్ ఓవరాల్ 6 ఎపిసోడ్స్ ఉన్నాయి భయ్. మీరు రోజుకి 2 ఎపిసోడ్లు చూసుకున్నా సరే 3 రోజులు కంప్లీట్ చేయొచ్చు. కానీ సస్పెన్స్ బాగుంది భయ్. కాన్సెప్ట్ ఏంటంటే బ్యాంకు దోపిడీ గురించి అనమాట. బ్యాంకులు ఎలా దొంగతనాలు చేస్తారు అనే దాని మీద, అండ్ ఆల్సో ఫ్లాష్ బ్యాక్లో ఒక మిస్టరీ గురించి అనమాట. సో ఈ సిరీస్లో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే యాక్టర్స్ అందరూ కూడా పర్ఫెక్ట్గా వాళ్ళ రోల్స్ని ఏ చేసారు. అండ్ ఇక్కడ ఒక మనిషి తన అవసరాల కోసం వేరోని కూడా ఎలా నాశనం పట్టిస్తాడు అనే దాని మీద కాన్సెప్ట్ని చాలా బాగా చూపించారు. ఒకవేళ మీకు సస్పెన్స్ థ్రిల్లర్ లాగా కొంచెం మిస్టరీగా ఉండేటట్టే స్టోరీ కంప్లీట్ కాకుండా సెకండ్ సీజన్కి కంప్లీట్ ఇన్కంప్లీట్ అయ్యేటట్టు కంటిన్యూషన్ ఇచ్చేటట్టు హింట్ ఇచ్చేటట్టు కావాలంటే ఈ సిరీస్ మాత్రం చాలా చూడొచ్చు భయ్. అండ్ ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈ సిరీస్ అమెజాన్ MX ప్లేయర్లో అవైలబుల్, ఫ్రీగానే వాచ్ చేసుకోవచ్చు. మీరు సపరేట్గా సబ్స్క్రిప్షన్ ఏం లేదు, డైరెక్ట్ వెబ్సైట్లో కూడా వెళ్ళేసి చెక్ చేసుకోవచ్చు అన్నమాట. One of the good series అనుకోవచ్చు. ఇక్కడ పెద్ద మిస్టరీ ఎక్కడైతే మీకు స్టార్టింగ్లో మీకు గన్స్ దొరుకుతాయి, ఆ గన్స్ మధ్య ఇన్సిడెంట్స్ చూపిస్తారు. కానీ ఆ గన్స్ నుంచి వెళ్తూ వెళ్తూనే దాని కంటిన్యూషన్ ఈ బ్యాంకు దోపిడీ, బ్యాంకు దొంగతనాలు అన్నట్టు కూడా చూపిస్తారు అన్నమాట. థ్రిల్ బాగుంది. ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే నాకు డ్యూరేషన్ ఒకటి మెయిన్ డ్రాబ్యాక్ అనుకునేసి ప్రతి వెబ్ సిరీస్లో చెప్తాను. కొన్ని డ్యూరేషన్ ఎక్కువ అనిపిస్తుంది. అక్కడక్కడ కొన్ని సీన్స్ లాజిక్ మిస్ అయితే కొన్ని సెన్స్ ఉండవు అనమాట. కొన్ని కీ పాయింట్స్లో అవి ఆ పర్టికులర్ సీన్ కానీ కొన్ని సిచ్యువేషన్స్ అరే ఇది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది కదా అన్నట్టు ఒక లాజిక్ వ్యాలిడ్ పాయింట్ ఉంటుంది. అవన్నీ కూడా చూసుకుంటే పర్లేదు భయ్, బాగుంది. ఒక కాన్సెప్ట్ అయితే బాగానే నచ్చింది నాకు. అండ్ కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉన్నవి. ఓవరాల్గా ఈ వెబ్ సిరీస్కి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే, నా పర్సనల్గా రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.75 out of 5 ratings ఇస్తున్నాను. మీరు వాచ్ చేసుకోవచ్చు భయ్, చాలా అంటే బాగుంది. అండ్ అక్కడక్కడ కొంచెం బ్లడ్ సీన్స్, గోరీ సీన్స్ ఉన్నాయి కాబట్టి 16+ కంటెంట్ కిందకే కన్సిడర్ చేసుకోండి. బిలో 16 అయితే కుదరదు. అండ్ నా ఒపీనియన్లో అవి వాచ్ చేయొచ్చు, 2-3 సార్లు చూడొచ్చు అనమాట. కొంచెం ఎంటర్టైనింగ్, కొంచెం ఎక్సైటింగ్ అనిపిస్తుంది. ఒకటే బై పెద్ద డ్రాబ్యాక్ అయితే డ్యూరేషన్ కొంచెం లెంతీగా ఉంది, ఒక్కొక్క ఎపిసోడ్ది 6 ఎపిసోడ్స్ అయినా సరే కూడా అదొకటి మైనస్ అనిపించింది నాకు. ఓవరాల్ బాగుంది. వాచ్ జనరేషన్ అయితే ఒక రిక్వెస్ట్ బై. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్. ఎట్లా అనిపించింది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి. అండ్ నచ్చితే మంచిగా లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.